హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు బాదం బర్ఫీ చేసుకున్నామండి. స్వీట్ అయితే చేసుకున్నాము. బాదం పప్పులను ముందుగా ఉడికించేసుకున్నామండి. ఉడికించేసుకుని చన్నీటిలో వేసుకున్నాము. ఉడికిన వీటిని కూల్ వాటర్లో వేసేసుకుంటే తొక్క అయితే దానికి అదే వచ్చేస్తుందండి అందంగా. చూసారు కదా. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా. మెత్తగా అంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టేసుకుందాము. ఈ లోపల కడాయి తీసుకునండి, ఒక కప్పు పంచదార, అందులోనే తీగ పాకానికి సరిపడినంత వాటర్ వేసుకుందాం. చూసుకుని వేసుకోండి, లేదంటే ఎక్కువసేపు పట్టేస్తుంది కదా, అందుకని ఒక కప్పు పంచదారకి చిన్న గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. ఇంకొకసారి కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టాం కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. పాకం కూడా దగ్గర పడిపోయింది కదండి. తీగ పాకం వచ్చేదాకా తీగ పాకం అయితే వచ్చేసింది కదా. ఇంకా ఇందులోని ఈ బాదం పేస్ట్ని వేసేసుకుందాం. అవును, అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. పూజ అయితే బాగా చేసుకుంటున్నారు కదండి అందరు కూడా. ఇంక ఈ బాదం పేస్ట్ని ఈ పాకంలో మొత్తం కలిసేలాగా కలిపేసుకుందామండి బాగా. చూసారు కదా, ఉండలు లేకుండా కలిపేసుకున్నాం. కానీ తిప్పుతూనే ఉండాలండి, ఆపకూడదు దాన్ని. ఆపేయమంటే కింద మాడట్టేస్తుంది. ఈ లోపల దంచుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని అంచులు కట్ట వదిలేలాగా మొత్తం దగ్గర పడిపోయేదాకా కూడా కలుపుతూనే ఉండండి. మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా దగ్గర పడిపోతుంది కదండి. నెయ్యి వేసుకున్నాం అనుకోండి, కింద అడుగు అంటకుండా తొందరగా వచ్చేస్తుంది. చూసారు కదా, మొత్తం అయిపోయిందండి, రెడీ అయితే అయింది. చూసారు, కింద అంటుకోకుండానే వచ్చింది కదా. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోనే కొంచెం నెయ్యి రాసేసుకుని మొత్తం ప్లేట్కి అప్లై చేసేద్దామండి. వేడిగా ఉంది కదా, కాలిపోతుంది. మొత్తం ఇలా పరిచేసుకున్న దాంట్లో బాదం పప్పులని గార్నిష్ అయితే చేసుకున్నానండి. ఇంకా కొంచెం చల్లారింది కదా, దీన్ని కట్ చేసి చూద్దాం. గోరెచ్చుకున్నప్పుడే కట్ చేసుకోవాలండి, లేకపోతే కట్ చేసుకుంటే రాదు కదా, పొడిమైపోతుంది కట్ చేసేటప్పటికి. అందుకనే కొంచెం గోరువెచ్చకున్నప్పుడే కట్ చేస్తున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బాదం బర్ఫీ నచ్చితే లైక్ అండ్